ఎమ్మెల్సీ ఎన్నికల సందడి మామూలుగా లేదు. ఇప్పుడు కూటమి అభ్యర్థుల్లో సంతోషం పెల్లుబుకుతుంది. ఫలితాలు ఇంకా రాలేదు కానీ గెలుపు మాదే అని. ఎందుకంటే టీచర్లు భారీ ఎత్తున బయటకు వచ్చి ఓట్లేశారు. తొంభై రెండు పాయింట్ నాలుగు శాతం అంటే ఒక అతిపెద్ద రికార్డు సాధించారని చెప్పాలి. కూటమి ప్రభుత్వం సపోర్ట్ ఇచ్చిన తర్వాత మరి ఈ స్థాయిలో వచ్చారా ఏంటి అనేది రేపు మూడో తేదీన ఫలితాలు వచ్చిన తర్వాత తేలుతుంది. అలా కృష్ణా, గుంటూరు, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో రెండు స్థానాలు జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు, అరవై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా అంటే అరవై తొమ్మిదికి పైగా శాతం పోలింగ్ నమోదు అవడం అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి గ్రాడ్యుయేట్స్ అందరూ వచ్చి ఓట్లు వేయడం అంటే ఒక మార్పుకు శ్రీకారం చుట్టారా? వాస్తవానికి ఎలాగా వైసీపీ ఇప్పుడు పోటీలో లేదు, పీడిఎఫ్ అభ్యర్థులే ఉన్నారు. అలాగే కూటమి అభ్యర్థులు గెలుపు ఖాయమని చెప్తున్నారు. అక్కడ పేరాబత్తుల రాజశేఖర్ కానీ, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి అక్కడ ఆయన కానీ, ఆలపాటి రాజా కానీ, అంటే ఖచ్చితంగా ఈ రెండు స్థానాలు మావే. దాంతోపాటు టీచర్ స్థానం కూడా వీళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి, తెలుగుదేశం పార్టీ మద్దతు ప్రకటించింది కాబట్టి అందుకే ఆ మద్దతు వల్లే ఆ స్థాయిలో బయటకు వచ్చారు జనం అనేది. ఏది ఏమైనా ఇవి ఒక రకంగా రేపొద్దున సార్వత్రిక ఎన్నికల మీద ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి అనేది ఒకటి. అలాగే మూడు స్థానాల్లో గనక గెలుపు అనివార్యమైతే ఖచ్చితంగా వీళ్ళ సొంతం అయితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ఇంకా తిరుగులేదు అనే సంకేతం మూడో తేదీ నుంచి తేలిపోద్ది.